Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. 120 రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, వాట్సాప్ నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, 120 రూపీస్ స్క్రీన్ షాట్ కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you so much.
కుడి చేతి వైపు ఉన్నాయి. ఈ పర్చేజ్ కాయిన్స్ మీద మనం ఇదేంటి, డీ కాయిన్ అంటే ఏంటి? డీ గోల్డ్. అది క్రిప్టో కరెన్సీలో అది గోల్డ్తో సమానం. మనది డీ గోల్డ్. ఆ డీ గోల్డ్ మీద మీరు అద్భుతంగా లోన్ తీసుకోవచ్చు. నేను డిసెంబర్లో ఇది అయిపోయిన వెంటనే మీరు లోను హ్యాపీగా మీరు తీసుకోవచ్చు. అమ్మేసుకుంటారా your choice, లేదా బంగారం తాకట్టు పెట్టినట్టు, ఇది బంగారమే కదా, మీరు ఇందులో లోన్ పెట్టేసుకోవచ్చు. మీరు ఎక్కడికైనా వెళ్ళి లోన్ తీసుకోవాలంటే కనీసం ఒక పూట, ఒక రోజు, అంతకు మించి. కానీ ఇక్కడ ఓన్లీ 15 నిమిషాల్లో మీకు లోన్ అయిపోద్ది. దాని మీద ఎంత లోన్, దాని మీద ఎంత లోన్ ఇస్తాను, ఏమి ఇస్తాను అని చెప్తాను కాబట్టి 15 నిమిషాలు అయిపోద్ది. ఇక్కడ పర్చేజ్డ్ కాయిన్స్ మీ ఎన్ని ఉన్నాయో దాని మీద లోన్ ఉంటుంది. అర కాయిన్ ఉన్నా మీరు లోన్ తీసుకోవచ్చు, పావు కాయిన్ ఉన్నా మీరు లోన్ తీసుకోవచ్చు. ఆ లోన్ని ఉదాహరణకి ఇక్కడ 265 కాయిన్స్ ఉన్నాయి ఈ వ్యక్తికి, ఈ పర్సన్కి. ఏది కొనుక్కున్న కాయిన్స్, అది 26 ఉండొచ్చు, 2.6 ఉండొచ్చు, అది 0.26 ఉండొచ్చు, ఎంత ఉన్నా సరే ఆ కాయిన్ మీద లోన్ తీసుకోవచ్చు. సుమారుగా ఎగ్జాంపుల్గా చెప్తున్నాను, ఇది పట్టుకొని కూర్చోకండి, ఎందుకంటే ఎక్కువ ఉండొచ్చు. అప్పుడు నేను చెప్తాను, 265 కాయిన్స్ ఉన్నాయి, 265 కాయిన్స్ ఉన్నాయి ఇందులో. ఎగ్జాంపుల్ చెప్తున్నాను.
50 lakhs నుంచి అంటే 50 లక్షలు సుమారుగా తీసుకోవచ్చు ఈ లోను. అది ఇంకా మారొచ్చు కూడా, లేదా 25 లక్షల పైన తీసుకోవచ్చు, ఇంకా ఇది పెరగొచ్చు కూడాను, దానికంటే పెరగొచ్చు కూడాను. ఇది మన ఇంటర్నేషనల్లో మనం వెళ్తున్న విధానాన్ని బట్టి దీన్ని మీకు ఇంకా అద్భుతంగా ఉంటుంది. ఇది విశాఖపట్నం మెగా ఈవెంట్లో ట్రైనింగ్ ప్రోగ్రాంలో దీని మీద ఒక క్లారిటీ ఇస్తాను మనకి, మనం తీసుకుందాం అద్భుతంగా. మరి ఇంత డబ్బు అమ్మేసుకున్నారు అనుకోండి, 1,00,000 రూపాయలు రేటు ఉంది, అమ్మేసుకున్నాడు, ఎంత వస్తుంది? 2,65,00,000 వస్తుంది. అదే లోన్ తీసుకున్నాడు అనుకోండి, ఉదాహరణకి 50 లక్షలు తీసుకున్నాడు లోను, ఎగ్జాంపుల్కి చెప్తున్నాను నేను, దాన్ని తీర్చాలి కదా. ఓకే, అది ఎలాగో సింపుల్ చెప్పేస్తాను మీకు, సింపుల్గా ఉంటుంది అది. ఇప్పుడు ఇది అమ్ముకోకుండా ఉన్నాడు అనుకోండి, ఇది 10 లక్షలు అయితే, ఇది 20 లక్షలు అయితే కాయిన్ రేటు, అప్పుడు ఎంత కోల్పోతారు? అందుకోసం మీరు లోన్ పెట్టుకోవడం అనేది శ్రేయస్కరం అని మీరు అనుకుంటే లోన్ పెట్టేసుకోవచ్చు. ఆ లోన్ ఏం చేయొచ్చు మీరు? మిగతా కాయిన్స్ మైనింగ్లో ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి ఇక్కడ? 2650 కాయిన్స్ ఉన్నాయి. ఇంక 2650 కాయిన్స్ ఉన్నాయి. ఈ 2650 కాయిన్స్ ఎవ్రీ మంత్ మీకు మైనింగ్లో రిలీజ్ అవుతూ ఉంటుంది. అది 70 ఏళ్ళ వరకు పైబడే ఉంటుంది. మరి అలాంటప్పుడు అలా రిలీజ్ అయిన కాయిన్స్ ఏవి ఉన్నాయో ఆ కాయిన్స్తో దీని చిన్న వడ్డీ పెడతాం, ఆ వడ్డీ కట్టేసుకోవచ్చు. అసలు కూడా కాయిన్తో తీర్చుకోవచ్చు. మళ్ళీ కాయిన్ పట్టుకెళ్ళి ఎక్స్చేంజ్లో అమ్మిన తర్వాత మళ్ళీ మనకి ఈ లోన్ తీర్చడం ఉండదు. కాయిన్ లోన్ని అంటే ఈ బంగారం లోన్ని ఈ డీ కాయిన్ డీ లోన్ డీ గోల్డ్తో తీసుకున్న లోన్ని డీ గోల్డ్ ఎంతైతే మీకు రిలీజ్ అవుతుందో దాంతో కట్టేసుకోవచ్చు, అసలు వడ్డీ అయినా సరే. ఎంత హ్యాపీ ఒకసారి చూడండి. మీరు ఇది క్రిప్టో కరెన్సీలో ఆన్లైన్లో ఉన్న డీ గోల్డ్. మరి రియల్ గోల్డ్ అంటే ఆ డబ్బులు తీసుకుని మీరు రియల్ గోల్డ్ కొనుక్కోవచ్చు, మీ ఏ అవసరానికైనా తీర్చుకోవచ్చు అది. కాబట్టి స్వాప్ చేయకుండా ఉంటే వచ్చేది మీకు 1 రూపాయి, స్వాప్ చేసుకుంటే మీకు వచ్చేది 11 రూపాయలు. మీకు వచ్చినటువంటి స్వాప్ చేసి కొనుక్కున్న దాని మీద మళ్ళీ లోన్ తీసుకోవచ్చు ఆ గోల్డ్ మీద. దాన్ని కట్టడం మళ్ళీ వచ్చిన మైనింగ్ నుంచే కట్టేయచ్చు, ఎక్స్చేంజ్ అమ్మి డబ్బులు కట్టాల్సిన అవసరం లేదు.
ఇంత మంచి అవకాశం ఉన్నది. మీరు మరి లోన్ తీసుకున్న కాయిన్ రేటు పెరిగిపోద్ది. మీరు తీసుకున్న కాయిన్ అందులో జుజుపి చిన్నది వస్తుంది అన్నమాట. అందుకోసం ఈ 15 రోజులు, ఇంక ఇవాళ వదిలేస్తే 13 రోజులు ఉంది. ఈ 13 రోజులు అంటే ఇవాళ వదిలేమని లేదు, చేసుకోవచ్చు. ఈ 13 రోజులు హ్యాపీగా మీరు స్వాప్ చేసుకోండి. ఓకే డాడీస్, ఇక్కడ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మీరు మెర్జ్ చేసుకున్న దానికి ఫోన్కే ఓటీపీ వస్తుంది. నేను వెంటనే త్వరలోనే వీలుంటే రేపు ఎల్లుండిలోనే మీ మెయిల్కి కూడా ఓటీపీ వచ్చేలా చేస్తాను. ఎందుకంటే కొంతమంది ఫోన్ నెంబరు లేదు, నేను ఆల్రెడీ మెర్జ్ చేసుకున్నాను డాడీస్ అని ఉన్నాయి. సో మీరు ఫోను లేదా మెయిల్ రెండింటికి మీరు ఓటీపీ పెట్టుకోవచ్చు. అవి మీకు క్యూ లైఫ్లోకి వెళ్ళిపోతాయి. ఓకే డాడీ, బళ్ళు రిలీజ్ చేసే ముందు మరొక మంచి శుభవార్త మీకు చెప్పిన తర్వాత బళ్ళు రిలీజ్ చేసుకుందాం. ఓకే డాడీస్, టైం చాలా అయింది. నేను ఈరోజు మీరు పంపించే ఏ వాయిస్ మెసేజ్లు కానీ ఏవి పంపించినా ఈరోజు రేపు బహుశా ఎల్లుండి నేను వినలేను. దీన్ని అన్నిదా భావించకుండా మీరు ఈ 3 రోజులు కొంచెం తక్కువ పంపిస్తే పంపించుకున్నా నేను తర్వాత చూడగలను. ఎందుకంటే ఇప్పుడు మనకు వర్క్స్ ఉన్నాయి, ఇప్పుడు మీకు చేయాల్సినవి కొన్ని ఉన్నాయి. అవన్నీ నెక్స్ట్ నేను మాట్లాడతాను. ఆ వర్క్స్ వల్ల నేను చూడలేను, ఎందుకంటే ఈ సాఫ్ట్వేర్లతో చాలా వర్క్లు ఉన్నాయి నాకు. కొద్ది మీ సీనియర్స్ ఉన్నారు, మీకు గైడెన్స్ చేసేవాళ్ళు ఇప్పుడు చాలామంది వచ్చారు, ప్రతి స్టేట్లో వచ్చారు. వాళ్ళతో మాట్లాడి మీ తాలూకు విషయాన్ని చూడండి. నేను చూడలేకపోయినందుకు అన్యదా భావించవద్దు. మన కోసమే పనిచేస్తున్నాను, మీలాగే. మీరు ఎలాగైతే మన కోసం పనిచేస్తున్నారో నేను మీలాగే మీకోసమే, మన కోసమే, మనందరి కోసం పనిచేస్తున్నాను. Thank you. రేపు 16వ తారీఖు నుంచి ఒకటి కొంటే 5 కాయిన్స్ వస్తాయి. అంటే నేను గతంలో చెప్పున్నాను, ఈ నెల 1వ తారీఖు నుంచి 15 వరకు ఒకటి కొంటే ఈ 6 ఇస్తామని. ఆ 6ని కాస్త ఒకటి కొంటే 10గా మార్చాం. కాబట్టి ఈ 15 రోజులు ఆ ఆఫర్ని మనం 1 + 10గా మార్చుకున్నాం. కాబట్టి ఇది ఈ సమయాన్ని మనం మంచిగా మార్చుకున్నాం. కాబట్టి 16వ తారీఖు నుంచి 30వ తారీఖు వరకు, ఈ నెల 30 వరకు ఒకటి కొంటే 5 కాయిన్స్ వస్తాయి. అది ఈ లోపు అయితే ఒకటి కొంటే 11 వస్తాయి. ఆ ఆఫర్ని అలాగే ఉంచాం మనం. ఇది అందరికీ తెలియజేసి వెంటనే త్వరపడండి. మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. అదేంటంటే ఇప్పటికే మన కిబోలో ఉన్న కాయిన్స్లో నేను ఎప్పుడో లాస్ట్ టైం ఒకసారి మీకు అనౌన్స్ చేసినట్టుంది, 207 కోట్లు స్వాప్ అయ్యాయి. మళ్ళీ మనం మాట్లాడుకోలేదు దాన్ని. ఇప్పుడు అది 700 కోట్లకి పైబడి స్వాప్ అయిపోయింది, 700 crores. ఇక మిగిలింది 740 కోట్లు సుమారుగాను. కాబట్టి ఈ 15 రోజుల ఆఫర్లో ఖచ్చితంగా దాని అంతటినీ మీరు మళ్ళీ వాడుకోండి. ఎక్కడైనా ఎవరైనా తెలియక మరో రకంగా ఉండిపోతే తప్పదు, వాళ్ళకి 5 వస్తాయి. అక్టోబర్ అయిపోయింది, నవంబర్ నుంచి అనుకోండి ఇంకా తగ్గిపోద్ది. అలా క్రమేపీ తగ్గుతూ ఉంటుంది. కాబట్టి ఈ ఆఫర్ని అందరూ వాడుకోవాల్సిందిగా కోరుతున్నాను. పర్చేజ్డ్ కాయిన్స్ అని కుడి చేతి వైపు ఉన్నాయి. ఈ పర్చేజ్డ్ కాయిన్స్ మీద మనం ఇదేంటి డీ కాయిన్ అంటే ఏంటి? డి గోల్డ్. అది క్రిప్టో కరెన్సీలో అది గోల్డ్తో సమానం. మనది డి గోల్డ్. ఆ డి గోల్డ్ మీద మీరు అద్భుతంగా లోన్ తీసుకోవచ్చు. నేను డిసెంబర్లో ఇది అయిపోయిన వెంటనే మీరు లోను హ్యాపీగా మీరు తీసుకోవచ్చు. అమ్మేసుకుంటారా your choice, లేదా బంగారం తాకట్టు పెట్టినట్టు, ఇది బంగారమే కదా, మీరు ఇందులో లోన్ పెట్టేసుకోవచ్చు. మీరు ఎక్కడికైనా వెళ్ళి లోన్ తీసుకోవాలంటే కనీసం ఒక పూట, ఒక రోజు, అంతకు మించి. కానీ ఇక్కడ ఓన్లీ 15 నిమిషాల్లో మీకు లోన్ అయిపోద్ది. దాని మీద ఎంత లోన్, ఇస్తాను, ఏమి ఇస్తాను అని చెప్తాను కాబట్టి 15 నిమిషాలు అయిపోద్ది. ఇక్కడ పర్చేజ్డ్ కాయిన్స్ మీ ఎన్ని ఉన్నాయో దాని మీద లోన్ ఉంటుంది. అర్ర కాయిన్ ఉన్నా మీరు లోన్ తీసుకోవచ్చు, పావు కాయిన్ ఉన్నా మీరు లోన్ తీసుకోవచ్చు.
ఆ లోన్ని ఉదాహరణకి ఇక్కడ 265 కాయిన్స్ ఉన్నాయి ఈ వ్యక్తికి, ఈ పర్సన్కి. ఏది కొనుక్కున్న కాయిన్స్, అది 26 ఉండొచ్చు, 2.6 ఉండొచ్చు, అది 0.26 ఉండొచ్చు, ఎంత ఉన్నా సరే ఆ కాయిన్ మీద లోన్ తీసుకోవచ్చు. సుమారుగా ఎగ్జాంపుల్గా చెప్తున్నాను, ఇది పట్టుకొని కూర్చోకండి, ఎందుకంటే ఎక్కువ ఉండొచ్చు. అప్పుడు నేను చెప్తాను, 265 కాయిన్స్ ఉన్నాయి, 265 కాయిన్స్ ఉన్నాయి ఇందులో. ఎగ్జాంపుల్ చెప్తున్నాను. 50 lakhs నుంచి అంటే 50 లక్షలు సుమారుగా తీసుకోవచ్చు ఈ లోన్. అది ఇంకా మారొచ్చు కూడా, లేదా 25 లక్షల పైన తీసుకోవచ్చు, ఇంకా ఇది పెరగొచ్చు కూడాను, దానికంటే పెరగొచ్చు కూడాను. ఇది మన ఇంటర్నేషనల్లో మనం వెళ్తున్న విధానాన్ని బట్టి దీన్ని మీకు ఇంకా అద్భుతంగా ఉంటుంది. ఇది విశాఖపట్నం మెగా ఈవెంట్లో ట్రైనింగ్ ప్రోగ్రాంలో దీని మీద ఒక క్లారిటీ ఇస్తాను మనకి, మనం తీసుకుందాం అద్భుతంగా. మరి ఇంత డబ్బు అమ్మేసుకున్నారనుకోండి, 1,00,000 రూపాయలు రేటు ఉంది, అమ్మేసుకున్నాడు, ఎంత వస్తుంది? 2,65,00,000 వస్తుంది. అదే లోన్ తీసుకున్నాడు అనుకోండి, ఉదాహరణకి 50 లక్షలు తీసుకున్నాడు లోను, ఎగ్జాంపుల్కి చెప్తున్నాను నేను, దాన్ని తీర్చాలి కదా. ఓకే, అది ఎలాగో సింపుల్ చెప్పేస్తాను మీకు, సింపుల్గా ఉంటుంది అది. ఇప్పుడు ఇది అమ్ముకోకుండా ఉన్నాడు అనుకోండి, ఇది 10 లక్షలు అయితే, ఇది 20 లక్షలు అయితే కాయిన్ రేటు, అప్పుడు ఎంత కోల్పోతారు? అందుకోసం మీరు లోన్ పెట్టుకోవడం అనేది శ్రేయస్కరం అని మీరు అనుకుంటే లోన్ పెట్టేసుకోవచ్చు. ఆ లోన్ ఏం చేయొచ్చు మీరు? మిగతా కాయిన్స్ మైనింగ్లో ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి ఇక్కడ? 2650 కాయిన్స్ ఉన్నాయి. ఇంక 2650 కాయిన్స్ ఉన్నాయి. ఈ 2650 కాయిన్స్ ఎవ్రీ మంత్ మీకు మైనింగ్లో రిలీజ్ అవుతూ ఉంటుంది. అందులో 70 ఏళ్ళు వరకు పైబడే ఉంటుంది. మరి అలాంటప్పుడు అలా రిలీజ్ అయిన కాయిన్స్ ఏవి ఉన్నాయో ఆ కాయిన్స్తో దీని చిన్న వడ్డీ పెడతాం, ఆ వడ్డీ కట్టేసుకోవచ్చు. అసలు కూడా కాయిన్తో తీర్చుకోవచ్చు. మళ్ళీ కాయిన్ పట్టుకెళ్ళి ఎక్స్చేంజ్లో అమ్మిన తర్వాత మళ్ళీ మనకి ఈ లోన్ తెచ్చడం ఉండదు. కాయిన్ లోన్ని అంటే ఈ బంగారం లోన్ని, ఈ డీ కాయిన్ డీ లోన్ డీ గోల్డ్తో తీసుకున్న లోన్ని డీ గోల్డ్ ఎంతైతే మీకు రిలీజ్ అవుతుందో దాంతో కట్టేసుకోవచ్చు, అసలు వడ్డీ అయినా సరే. ఎంత హ్యాపీ ఒకసారి చూడండి.
మీది క్రిప్టో కరెన్సీలో ఆన్లైన్లో ఉన్న డీ గోల్డ్. మరి రియల్ గోల్డ్ అంటే ఆ డబ్బులు తీసుకుని మీరు రియల్ గోల్డ్ కొనుక్కోవచ్చు, మీ ఏ అవసరానికైనా తీర్చుకోవచ్చు అది. కాబట్టి స్వాప్ చేయకుండా ఉంటే వచ్చి.